మా దగ్గర ఆయుధాలు కొనుక్కుంటారు.
హ్మ్.
అమెరికా వాడి కొంటున్నాం అనుకోండి, రష్యా వాడు దానికి సంబంధించిన సీక్రెట్స్ కొంతమంది నాయకులు, ప్రతిపక్ష నాయకులకి ఇస్తాడు.
హ్మ్.
ఇచ్చి ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయ్యే చూస్తాడు.
హ్మ్.
1985 నుండి నరేంద్ర మోడీ వచ్చిన 2014 దాకా ఒక్కటంటే ఒక్క యుద్ధ విమానం కొనలేదు అంటే అర్థం చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అనేక సార్లు కొనడానికి ముందుకు రావడం, అప్పుడు బీజేపీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు వీళ్ళు ఫీడ్బ్యాక్లు, అపోజిషన్లో ఉన్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
బీజేపీ వాళ్ళు అది పట్టుకుని హడావిడి చేసేవాళ్ళు, ఏది కొనకుండా అయిపోయినాయి. కాంట్రాక్ట్లు బిగిన్ చేయడం, రద్దు చేయడం, బిగిన్ చేయడం, రద్దు చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రఫేల్ ఇష్యూలోకి వచ్చేటప్పుడు అందుకని G2G ఒప్పందం కుదుర్చుకున్నారు, అంటే ప్రభుత్వంతోనే ఒప్పందం.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ దాన్ని అమెరికన్ ల్యాబీ కొట్టింది, రష్యన్ ల్యాబీ కొట్టింది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకు? ఫ్రాన్స్ వాడి దగ్గర కొంటున్నాం మనం.
హ్మ్.
అది ఫ్రాన్స్ మళ్ళీ యూరోపియన్లో భాగస్వామి, కానీ ఫ్రాన్స్ దగ్గర కంటే నా దగ్గర కొనాలి కదా నువ్వు.
అవును.
నేను F-16 ఇస్తానంటే వద్దని నువ్వు రఫేల్ కొంటావేంటి?
హ్మ్.
ఈ దీంతో దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చేసింది అమెరికానే, చైనా కలిసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చేస్తుంది అమెరికా చైనా కలిసి. పైకి ఇద్దరు బద్ధ శత్రువులే, వ్యాపారపరంగా ఇద్దరు జాయింట్గా కొడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రధాన లక్ష్యం ఏంటంటే భారత ఆర్థిక మూలాలైనటువంటి టాప్ 10 కార్పొరేట్ వ్యవస్థల్ని దెబ్బకొట్టేస్తే,
హ్మ్.
గత్యంతరం లేని పరిస్థితి తీసుకొస్తే అప్పుడు విదేశాలకి సచ్చినట్టు ఆప్షన్ వస్తుంది.
హుహు. హ్మ్.
ఇదే ప్రధాన లక్ష్యంతో నడుస్తుంది. దానికి సాకులు 100 ఎతుకుతారు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని